హాయ్ గాయ్స్, మనసంతా నువ్వే episode fifty six promo. Chinnu ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయిన చిన్ను దేవ్ ఇద్దరు కూడా కారులో అలా మౌనంగా వెళ్తూ ఉంటారు. ఇద్దరి మనసులో ఎంతో సంతోషం. తమ ప్రేమ మరికొన్ని రోజుల్లో పెళ్లి పట్టాలు ఎక్కుతుంది. అసలు వాళ్ళకి నమ్మకం కలగటం లేదు. వాళ్ళ ప్రేమ ఎక్కడిదో ఎప్పటిదో అయినా అంత పరిచయం లేకపోయినా కూడా ఒకరి మీద ఒకరికి ఉన్న ప్రేమ ఇప్పుడు పెళ్లి వరకు వెళ్తుంది. అసలు తన ఏంజల్ తనకి కనిపిస్తుందా, తన మనసులో మాట చెబుతానా లేదా అని దేవ్ ఎన్నోసార్లు బాధపడ్డాడు. కానీ ఇప్పుడు అదే ప్రేమ ఇప్పుడు తన పక్కన ఉండటమే కాదు, తనతో లైఫ్ లాంగ్ కలిసి ఉండబోతుందని తలుచుకుంటే దేవ్ మనసు ఆనందంతో ఉరకలు వేస్తుంది. మరోవైపు చిన్నికి కూడా దేవ్ పరిచయం, విడిపోవడం, అతని మీద ఇష్టం కలగటం, ఆ ప్రే ఆ ఇష్టం ప్రేమగా మారటం అంతా ఒక ఎత్తు అయితే, ఆ దేవ్ తన అన్నయ్య ఫ్రెండ్గా దేవుని మొదటిసారి కంపెనీ ఓపెన్ చేసినప్పుడు చూసింది. చాలా ఆశ్చర్యపోయింది. ఆ క్షణమే అతని ఎదురుగా వెళ్ళి పలకరించాలి అని అనిపించింది. కానీ అప్పుడప్పుడే దేవు మీద ఇష్టం ప్రేమగా మారుతూ ఉండటంతో ఇప్పుడు కాదు, పూర్తిగా దేవుని మీద ఉన్న ఫీలింగ్ ఏంటి అనేది తన మనసుకు తెలిసే వరకు దేవుని కలవకూడదు అని అనుకుంది. కానీ దేవుని చూడకుండా మాత్రం ఉండలేకపోయేది. అందుకే అతన్ని తెలియకుండానే అతన్ని ఫాలో అవటమే కాదు, అతనికి ఎప్పుడూ టచ్లో ఉండాలని, తన ఎదురుగా వెళ్ళకపోయినా అతని ముందు తన గుర్తులో ఉండాలని ఆలోచించి తను ఎంతో ప్రేమగా పెంచుకునే మొక్కల్లో కొన్ని పూలను తీసి వాటిని ఒక అందమైన బొకేలా తయారు చేసి దేవ్ ఆఫీస్కి పంపించేది. అలా పంపించిన ప్రతిసారి కూడా దేవ్ తన కోసం వెతుకుతుంటే అతని నుంచి తప్పించుకోవడానికి ఎన్ని పాటలు పడిందో చిన్నుకి బాగా తెలుసు. తను దేవ్ విష దేవ్ విషయంలో హెల్ప్ చేసింది ఒక పవిత్ర మాత్రమే కాదు, అంజీ కూడా. ఎప్పుడైనా చిన్నుకి బొకే ఇవ్వటం కుదరలేదు అంటే అంజీనే తన ఇంటి దగ్గర ఉన్న మొక్కలతో ఒక బొకే చేసి దేవ్ ఆఫీస్కి పంపించేవాడు. అది చూసిన ప్రతిసారి దేవుని తమ కోసం వెతుకుతుంటే చిన్నుకి చాలా నవ్వు వచ్చేది. అంతేకాదు, దేవుకి చాలాసార్లు ఎదురుపడాలి అని అనుకుంది. కానీ తనకి నేను గుర్తున్నానా, గుర్తు లేకపోతే ఎలా పరిచయం చేసుకోవాలి అని ఆలోచించి వెనకడుగు వేసేది. కానీ అనుకోని విధంగా దేవ్ తనని చూడటం, మాట్లాడటం, తన్ని గుర్తుపట్టడం, ఫ్రెండ్స్గా మారటం, తర్వాత ప్రేమ విషయం చెప్పడం, ఇవన్నీ కూడా ఇప్పటికీ తనకి ఒక కలలాగా అనిపిస్తుంది. అంతేకాదు, తన పేరెంట్స్తో కూడా తమ పెళ్ళికి ఒప్పుకోవడం. అసలు నిజం చెప్పాలంటే వాళ్ళ ప్రేమని సరిగ్గా చెప్పుకొని కూడా చెప్పుకోలేదు. కానీ అప్పుడే పెళ్లి వరకు వెళ్ళిపోయింది. అదే చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది చిన్నుకి. తల తిప్పి దేవ్ వైపు చూస్తుంది. అదే సమయంలో దేవ్ కూడా చిన్ను వైపు చూస్తాడు. ఇద్దరు ఒక నిమిషం అలా చూసుకోగానే వెంటనే డ్రైవ్ చేస్తున్న దేవ్ తల తిప్పేసి ఎక్కడికి వెళ్దాం అని అడుగుతాడు. ఆ మాటకి చిన్ను దేవ్ వైపు చూసి ఎక్కడికి వెళ్దామని తీసుకువచ్చారు బయటికి అని అడుగుతుంది.